టీజీఎస్ఆర్టీసీ సత్తుపల్లి డిపోలో డ్రైవర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. డిపో మేనేజర్ రాజలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సత్తుపల్లి ఎంఈఓ శ్రీనివాసరావు, పోలీస్ సిఐ కిరణ్లు పాల్గొన్నారు. డిపో గ్యారేజ్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఎంవీఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ వీధి నిర్వహణలో ఉన్న డ్రైవర్లను ప్రతి ఒక్కరూ గౌరవించాలని, విధి నిర్వహణలో అంకిత భావంతో ప్రయాణికులను వారి వారి గమ్యస్థానాలకు చేరవేసే డ్రైవర్లందరికీ డ్రైవర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రమాదరహిత డ్రైవర్లను ఘనంగా సన్మానించి ప్రశంసా పత్రాలను అందించారు. ప్రశంసా పత్రాలు అందుకున్న వారిలో డ్రైవర్ అబ్దుల్ గపూర్, ఉత్తమ ప్రతిభ కనబరిచిన మెకానిక్ అమర్నాథ్, శ్రామిక్ మహేంద్రలు ఉన్నారు.
రండమ్మా, అమ్మ డ్రైవర్స్, అందరు డ్రైవర్స్, అందరికి ఏదో ఒక వెహికల్ వచ్చు కదా, అందరు రండి.
అందరు డ్రైవర్స్ రండి రండి. ఇగో రాజేష్
డ్రైవర్స్ అయినా చూడండి అందరూ. ఇటు లుక్ మేడం,
అదే అంటున్నా, టూ వీలర్ వాళ్ళు కూడా డ్రైవర్స్ కదా.
కింద పడింది, కింద పడింది. నాన్న
అటు చూడు రాజేష్. ఓకే
ఓకే.
హైర్ వాళ్ళు ఎవరున్నారు?
రైట్, అట్లా రండి నాన్న.
ఏ సతీష్, మిస్టర్ సతీష్, ఇంకెవరున్నారు హైర్ వాళ్ళు?
ఇగో వచ్చండి మేడం. అటు చూడండి మేడం, మేడం అటు చూడండి మేడం. మేము పట్టుకుంటాం, మీరు ఇచ్చేయండి. అట్లా అది అంటే అటు చూడు సతీష్ బాబు. రైట్ రండి, రావాలి.
ఇంకా హైర్
1 by 1 1 by రావాలి రావాలి.
ఇంకా అందరికి అందరు ఇచ్చేయండి, మీరు కూడా ఇచ్చేయండి. ఏ నారాయణ గారు, మీరు కూడా టూ వీలర్ వచ్చు కదా, రండి. నాకైతే రాదు.
టూ వీలర్ అయినా డ్రైవరే, డ్రైవింగ్ చేస్తాను డ్రైవరే.
అదే ఎవరైనా right from cycle to aeroplane ఎవరైనా.
అన్నా
ఇంకెవరు లేరా?
ఇంటిని నడుపుతున్నారంట, ఇంటిని నడుపుతున్నారంట మేడం. రాలి
బస్ అంట.
వీడియో కాదు, కొంచెం వీడియో తీయనా?
ఓకే, వీడియో కాదులే కానీ అన్న
నాకు వీడియో కూడా కావాలి, అది తర్వాత కాదు, అదే ముఖ్యం నాకు.
తర్వాత అది. ఓకే మేడం,
వీడియోలో ఫోటోలు తీసుకోవచ్చు.
తర్వాత.
నువ్వు కూర్చో, జరగండి సార్, మీరు కొంచెం జరగండి. మేడం మీరు వెళ్ళండి. కొంచెం వీడియో కూడా తీయన్న. అన్న నువ్వు తీస్తారా వీడియో?
మనోడు అడ్డం పెట్ట అన్న, ఒకసారి చేయి దించవా?
అడ్డం వస్తుంది. నువ్వు కొట్టు త్వరగా, నువ్వు కొట్టు స్వామి, ఎంతసేపు ఉండదు. రైట్, నువ్వు దిగిరా, నువ్వు పక్క జరుగు, నువ్వు చేయదరు.
చేయి అన్న, చేయి అన్న, చేయి.
మేడం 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 ఒక్క నిమిషం మేడం, మేడం ఒక్క నిమిషం మేడం.
అందరికీ కూడా శుభాకాంక్షలు. మీరందరూ కూడా అంత బాగా డ్రైవింగ్ చేసి ఈ మీ యాక్సిడెంట్ రేట్ని బాగా తగ్గించినందుకు మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్. అట్లాగే ఈ జనవరి 1 నుంచి జనవరి 31 వరకు జాతీయ భద్రతా మాసోత్సవం సందర్భంగా చాలా చోట్ల మేము చెప్తున్నాం, ఈ అందరూ కూడా రోడ్ సేఫ్టీ రూల్స్ కానీ లేకపోతే మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం ఏమైతే ట్రాఫిక్ రూల్స్ ఉంటాయో అన్నీ పాటిస్తే మన యాక్సిడెంట్స్ తగ్గుతాయని. అట్లాగే ఈ దేశం అభివృద్ధి చెందాలంటే యాక్సిడెంట్స్ అనేది బాగా ఎక్కడైతే యాక్సిడెంట్స్ తక్కువ అవుతాయో అక్కడ దేశం అభివృద్ధి చెందుద్ది. ఎందుకంటే ఎక్కువ మంది యాక్సిడెంట్స్కి లోనయ్యి కాళ్ళు చేతులు ఎరగొట్టుకోవడం లేకపోతే డెత్ అవ్వడం అట్లా జరగడం వల్ల ప్రతి ఏ ఫ్యామిలీ అయితే ఎఫెక్ట్ అయిందో ఆ ఫ్యామిలీకి ఒక తండ్రి కానీ లేకపోతే ఒక కొడుకు కానీ లేకపోతే ఒక్కోసారి లేడీస్ కూడా చనిపోతారు. అలా చనిపోయినప్పుడు ఆ ఫ్యామిలీ చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతుంది. సో ఆ విధంగా ఎక్కువ మంది కానీ ఇబ్బంది పడటం జరిగితే దేశంలో దేశ పురోగతి కూడా బాగా తక్కువ ఉంటుంది. సో మనం వరల్డ్ వైజ్గా చూస్తే అన్ని కంట్రీస్ కంటే కూడా మన కంట్రీలోనే యాక్సిడెంట్స్ రేటు చాలా ఎక్కువ ఉన్నది. నంబర్ ఆఫ్ వెహికల్స్ చూస్తే వేరే కంట్రీస్ కంటే, డెవలప్డ్ కంట్రీస్ కంటే మన కంట్రీలో చాలా తక్కువ ఉంటాయి వెహికల్స్. ఒక్కొక్క ఇంటికి 4 కార్లు ఉంటాయి డెవలప్డ్ కంట్రీస్లో, కానీ మనకి ఒక్కొక్కరికి ఒక్క కారు కూడా ఉండదు. కానీ యాక్సిడెంట్ మాత్రం ఎక్కువ అవుతూ ఉంటుంది. దానికి రీజన్ ఏంటంటే మనం ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం వల్ల, అట్లాగే మనం నిర్లక్ష్యం, మన ప్రాణం అంటే ఏంటి, అది ఎంత విలువైంది అనేది పెద్దగా పట్టించుకోకపోవడం వల్ల ఈ నిర్లక్ష్యానికి కారణమవుతుంది. అట్లాగే మీరందరూ కూడా చాలా బాగా డ్రైవింగ్ చేస్తూ మీరు చాలా ప్రయాణికుల్ని మంచిగా తీసుకెళ్తున్నారని మేము కూడా ఒకప్పుడు ఆర్టీసీలో ట్రావెల్ చేసి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి మేము చదువుకున్నప్పుడు కానీ తర్వాత కానీ తెలుసు. ఆర్టీసీ డ్రైవర్స్కి మంచి శిక్షణ ఇస్తారు, అట్లాగే రెస్ట్ కూడా ఇస్తారు. ఇప్పుడు నేను ఇంతకుముందు చేసిన డిపోలో నేను ఒక అడ్వైజ్ చేసి అక్కడ ఉన్న డిపో మేనేజర్ గారికి, ఆర్టీసీ వెనకాల ఒక స్లోగన్ రాసి ఉంటుంది, ఏమని, ఆర్టీసీలో ప్రయాణం సురక్షితం అని. అయితే నేను అప్పుడు డిఎం గారు చెప్పాను, ఎందుకు సురక్షితం అని కూడా వెనకాల రాస్తే, ప్రతి బండికి ఫిట్నెస్కి వచ్చేటప్పుడు రాస్తే ప్రజలకి వెనకాల ట్రావెల్ చేస్తుంటారు, బస్సు వెనకాల పోతూ ఉంటారు, సో వాళ్ళకి అర్థమవుతుందని చాలా చోట్ల అది చెప్తే డిఎం గారు పాటించి అన్ని చోట్ల రాశారు. 3 రాశారు, ఏమైనా తెలుసా? ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం ఎందుకనగా అని రాసి ఉంటుంది వెనకాల అన్ని బస్సులకి. డ్రైవర్కి తగిన శిక్షణ ఇస్తారు, అంటే మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ తోలుతాడు, మంచి రెస్ట్ తీసుకున్న డ్రైవర్ తోలుతాడు, నడుపుతాడు. మూడోది ఇంకేమో రాసామంటే అనుభవం ఉన్న ఎక్స్పీరియన్స్, రెస్ట్, ఇంకోటి ఏది కూడా ట్రైనింగ్ అనుకుంటా సంథింగ్, 3 రాపించాం.
ఎక్కడికి వెళ్ళా?
అట్లాగే అక్కడి నుంచి ఆ డిపో తిరుగుతున్న చోటల్లా వాళ్ళ ఫోన్లు వచ్చాయంట డిఎం గారికి, మీ బస్సులు, మీ డిపో బస్సులు వెనకాల స్లోగన్ బాగా రాశారు, ఎవరు చెప్పారండి? మళ్ళీ డిఎం గారు ఫోన్ చేసి నాకు చెప్పారు, సార్.